హాయ్ అండి, welcome to our channel Sarayus kitchen. ఈరోజు సరయూస్ కిచెన్లో వెల్లుల్లి కారంతో మరమరాలని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ మరమరాల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. వీటిని వేయించుకొని ఒక డబ్బాలో పోసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయండి. సో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా కొంచెం ఉల్లిపాయని అలాగే కొంచెం నిమ్మకాయని పిండుకొని కలుపుకొని తిన్నామంటే ఇంకా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో పిల్లలు ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నారు కదండి, రోజు ఏదో ఒక స్నాక్స్ చేయమని అడుగుతూ ఉంటారు కదా. సో అలాంటప్పుడు మీరు ఇలా వెల్లుల్లి కారంతో మరమరాలని తయారు చేసి పెట్టారంటే చాలా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా సో వీటికైతే ఫ్యాన్స్ అయిపోతారనమాట, అంత టేస్టీగా ఉన్నాయి. సో ఇక్కడైతే నేను ఒక ఐరన్ కడాయిని పెట్టుకుంటున్నాను. దీంట్లోకి ఒక గిన్నె తీసుకుంటున్నానండి maramaralu. మీకు మీ ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి తీసుకోండి. సో నేనైతే ఒక పెద్ద గిన్నె నిండా తీసుకుంటున్నాను. సో వీటిని ఏంటంటే కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలండి. కొంచెం మనకు మెత్తగా ఉంటాయి కదా, సో అందుకని చెప్పి ఒక్కసారి కొంచెం ఫ్రై చేసుకుంటే బాగా క్రిస్పీగా అవుతాయి అన్నమాట. సో లేదు మీ దగ్గర తీసుకునేటప్పుడు బాగా కరకరలాడుతూ ఉంటే ఇంకా వేయించుకోవాల్సిన అవసరం కూడా లేదండి. కొంచెం నేను బాగా క్రిస్పీగా అవ్వడం కోసం అని చెప్పి కాసేపు వేయిస్తున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా దగ్గరుండి కాస్త కలుపుతూ ఫ్రై చేసుకోండి. సో ఇలా ఫ్రై చేసుకున్నామంటే మనకు vellulli karam maramaralu తయారు చేసుకోవడానికి బాగుంటాయి అన్నమాట maramaralu అనేవి. చూడండి, ఇలాగా మనం చేత్తో ఇలా అంటే పిండి పిండి అయిపోవాలన్నమాట, అంత క్రిస్పీగా ఉండాలి. సో వీటిని ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. తర్వాత ఇప్పుడు మనం వెల్లుల్లి కారంని ప్రిపేర్ చేసుకుందామండి. సో ఈ వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక చిన్న రోల్ తీసుకున్నాను. దీంట్లోకి ఒక వెల్లుల్లిపై మొత్తంని కూడా ఇలాగా గర్భాలన్నీ ఒలుచుకొని ఆ రబ్బల్ని తీసుకున్నాను. తీసుకొని రోల్లో వేసుకొని ఇలా కచ్చపచ్చగా దంచుకోండి. కొంచెం ఎక్కువగానే వేస్తున్నానండి వెల్లుల్లిపాయలు, ఎందుకంటే మనం చేసుకునేదే vellulli maramaralu కాబట్టి వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసాను. తర్వాత దీంట్లోకి ఒక 2 స్పూన్ల కారం వేస్తున్నాను. కొంచెం స్పైసీగానే ఉంటాయండి, భలే బాగుంటాయి తినేటప్పుడు మాత్రం కారం కారంగా చాలా బాగున్నాయి అన్నమాట. సో కొంచెం కారం వేసుకొని అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని సరిపడా సో ఒక్కసారి మళ్ళీ దంచుకోండి. సో ఇలా దంచుకొని మనం ఒక ప్లేట్లోకి ఈ కారం ముద్దని తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మళ్ళీ కడాయి పెట్టుకొని దీంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. దీంట్లోకి ఒక గుప్పెడు పల్లీలు వేస్తున్నాను. సో మీకు పల్లీలు, జీడిపప్పు, పుట్నాల పప్పు ఇలా ఏ పప్పులు కావాలంటే ఆ పప్పులన్నీ వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఒక గుప్పెడు పల్లీల్ని అలాగే కొద్దిగా జీడిపప్పుల్ని వేసుకున్నాను. సో వీటిని వేయించుకొని చక్కగా పక్కకు తీసేసుకోండి.
తర్వాత దీంట్లోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చక్కగా కరివేపాకును కూడా పక్కకు తీసేసుకోండి. తర్వాత మనం వెల్లుల్లి కారంని చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ వెల్లుల్లి కారం ఇందులో వేసుకొని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇలా డైరెక్ట్గా కలుపుకుంటే మనకు కారం వేగకుండా మరీ కారంగా అనిపిస్తాయండి. అందుకని కొంచెం ఇలా మనం వెల్లుల్లి కారాన్ని ఫ్రై చేసుకొని అప్పుడు మనం దీంట్లోకి బొరుగుల్ని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసానండి. మరీ కారం అనేది మాడకుండా చూసుకోండి. సో ఇప్పుడు దీంట్లోకి మరమరాలను వేసేసాను. సో ఇలా మరమరాలు వేసిన తర్వాత దీంట్లోకి మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, అలాగే పల్లీలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని చక్కగా గరిటెతోని కలుపుకోండి. ఈ కారం అంతా కూడా బాగా పట్టించేసేయండి. చూడండి, కారం అంతా బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు మనం వీటిని స్టోర్ చేసుకోవాలి అనుకుంటే కాసేపు చల్లారబెట్టుకొని ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఈ 10 డేస్ వరకు కూడా ఇలాగే క్రిస్పీగా ఉంటాయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలు అడగగానే పెట్టేయచ్చు. లేదు మీరు అప్పటికప్పుడు తింటున్నారు అనుకుంటే కొన్ని తీసుకొని దీంట్లోకి కొద్దిగా ఉల్లిపాయల్ని అలాగే ఒక నిమ్మకాయని రసం పిండుకొని వేసుకొని తిన్నారంటే ఇంకా టేస్టీగా ఉంటాయన్నమాట. మనం ముందే ఉల్లిపాయలు నిమ్మరసం అది వేసుకున్నామంటే మనకు మెత్తబడిపోతాయి. సో అందుకని తినేటప్పుడే అప్పటికప్పుడు కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో ఈ వీడియో అనేది మీ అందరికీ కూడా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నానండి. వీడియో అనేది మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ దాకా నోటిఫికేషన్గా వస్తాయి. So thank you for watching friends. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి ఇలా ఈ మరమరాలని పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. Thank you for watching friends.